పేదల ఆరోగ్యం పేరుతో కోట్లు కొల్లగొడుతోన్న BJP. ఆయుష్మాన్ భారత్ అంటే రామ్నామ్ కి లూట్ హై సకేతో లూట్ అంత్కాల్ పచ్తాయేగా జబ్ సత్తా జాయేగి చూట్ అని కబీర్దాస్ దోహేను తిరగరాసుకుని రాముని పేరు చెప్పి, ప్రాణప్రతిష్ఠ పేరు చెప్పి, భక్తి పారవస్యంలో తెలిపోతున్నట్టు నటిస్తూ ఫోటో షూట్ చేసుకుంటూ ప్రజల సొమ్మును తప్పుడు మార్గంలో దోచుకోవడం BJP నాయకులకు అలవాటు. జడ్జిని చంపించిన క్రిమినల్, దేశ హోంమంత్రిగా గుజరాత్, మణిపూర్ మారణకాండలు జరిపించిన వ్యక్తి ప్రధానిగా చలామణి అవుతున్నప్పుడు పరిస్థితులు నీతిమంతంగా సక్రమంగా ఉంటాయని ఎలా అనుకుంటాం? అమ్ముడుపోయిన ప్రధాన మీడియా నోరు మెదపకున్నా నిజాయితీ నిబద్ధత గల మీడియా BJP అక్రమాన్ని వెలుగులోకి తెస్తూనే ఉంది. వివేచనగల దేశ పౌరులు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలి. దేశాన్ని ఫాసిజం వైపు, నియంతృత్వం వైపు తీసుకుపోయే ప్రభుత్వం కావాలా? ప్రజాస్వామ్యబద్ధంగా అందరి హక్కుల్ని, స్వేచ్ఛని పరిరక్షించే ప్రభుత్వం కావాలా? ఆలోచించుకోవాలి. అలాంటి ప్రభుత్వాన్ని తెచ్చుకోవడానికి ప్రజలు, ప్రతిపక్ష పార్టీలు సమైక్యంగా కృషి చేయాలి. కేంద్రంలో BJP అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలా అవినీతి జరిగిందని ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లో, బయట చాలా సుదీర్ఘమైన ఉపన్యాసాలు ఇస్తుంటారు. Two G, three G, four G వంటి అనేక స్కామ్లు జరిగాయని, అప్పటి ప్రభుత్వం భ్రష్టుపట్టిపోయిందని ఒంటికాలి మీద లేస్తుంటారు. అవినీతి ఎక్కడ ఎప్పుడు జరిగినా బయటపెట్టడం మంచి పనే, అభినందించదగిందే. Controller and auditor general CAG ఇచ్చిన రిపోర్టు చూపించి ఆ ఆరోపణలు చేశారు. ఆ రోజుల్లో సిఏజీ చీఫ్గా వినోద్ రారు ఉన్నాడు. ఇక్కడ నవ్వుకోవాల్సిన పరిస్థితి ఏమిటంటే అంతగా అప్పుడు ఎగిరిపడ్డ BJP ఆ అవినీతి నిరూపించి బాధ్యుల్ని జైలుకు పంపాలి కదా, మరి ఎందుకు పంపలేదు? అది ఈనాటి ఈ BJP ప్రభుత్వపు అసమర్థత కాదా? సరే, అప్పటి విషయం అలా ఉంచి ఇప్పటి ఈ BJP ప్రభుత్వం గురించి అదే కాగ్ ఇచ్చిన రిపోర్టు చూద్దాం. ప్రధాన మీడియా మోడీకి దాసోహమంటోంది గనక ఇలాంటి విషయాలు అది బయటపెట్టదు. బాధ్యతగల స్వతంత్ర జర్నలిస్టులు సత్యాన్వేషణకు పూనుకున్న కొన్ని పత్రికలు అధికార BJP అవినీతిని బయటపెడుతూనే ఉన్నాయి. స్వేచ్ఛాలోచనను బలపరిచే మనము ఎవరు ఎక్కడ అవినీతికి పాల్పడ్డా, ఎవరెక్కడ నిజాయితీకి నిప్పుపెట్టినా స్పందిస్తూనే ఉండాలి కదా. ఎన్నికల బాండ్ల విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు BJPకి, మోడీ ప్రభుత్వానికి ఊపిరి ఆడకుండా చేసింది. ఇక తాజా కాగ్ నివేదిక ప్రకారం ఆయుష్మాన్ భారత్ పేరుతో BJP ప్రభుత్వం ఎంత అవినీతికి పాల్పడిందో బయటపడింది. ఈ పథకాన్ని ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన పిఎంజేవై అంటారు. దీనితో భారతీయ పౌరులకు, ముఖ్యంగా పేదలకు ఆరోగ్య సమస్యలేవైనా ఉంటే చికిత్స కోసం భారత ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఖర్చు చేస్తుంది. ఆరోగ్య పథకం బావుంది.
దేశ ప్రజల ఆరోగ్యం చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే, అందులో సందేహం లేదు. కానీ అది నిర్వహించబడుతున్న తీరు ఎలాగుందో అధ్యయనం చేసి కాగ్ నివేదిక విడుదల చేసింది. ఈ పథకంలో ప్రయోజనం పొందాలనుకునే వారు మొదట P M J Y Ayushman Bharat health card తీసుకోవాలి. తర్వాత ఆ స్కీమ్లో రిజిస్టర్ చేసుకోవాలి. అంటే తమ పేరు అందులో నమోదు చేసుకోవాలి. ఆ తర్వాత చికిత్స చేయించుకోవాలి. ఎంత పెద్ద ఆసుపత్రిలోనైనా సరే వచ్చే ఖర్చులో ఐదు లక్షల రూపాయలు భారత కేంద్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది. దీనితో అట్టడుగు పేదలకు, ఖర్చు భరించలేని మధ్యతరగతి వారికి ఎంతో ఊరట లభిస్తుంది. అలా బాగానే ఉంది కదా, ఇందులో అవినీతి ఏముంది అని ఎవరికైనా అనుమానం వస్తుంది. ఆయుష్మాన్ భారత్ను అడ్డుపెట్టుకుని అధికారంలో ఉన్న BJP ఏం చేసిందో కాగ్ వివరాలు ఇచ్చింది. అవి ఇలా ఉన్నాయి. ఒకటి, వేర్వేరు కారణాల వల్ల అంతకు ముందే చనిపోయిన వారికి ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు చొప్పున డబ్బు చెల్లించింది. అంటే చెల్లించినట్టు రాసి పెట్టారు. అసలైతే ఆ డబ్బు ఏ దేశ నాయకుడి ఖాతాలోకి పోయిందో ప్రజలు సులభంగానే ఊహించుకోవచ్చు. రెండు, దేశ పౌరులు మొదట ఆ స్కీంలో తమ పేరు నమోదు చేసుకుంటారు కదా. అలా నమోదు చేసుకున్న విధానం చూస్తే మతిపోతుంది. ఎందుకంటే ఒకే ఒక్క మొబైల్ నంబర్ నుండి లక్షల మంది పేర్లు రిజిస్టర్ అయి ఉన్నాయి. ఒక కుటుంబంలోని సభ్యులు ఈ పథకం కింద లబ్ధి పొందాలనుకుంటే ఇంట్లో ఉన్న ఒక మొబైల్ నంబర్తో నలుగురో ఐదుగురో రిజిస్టర్ చేసుకుంటారు. నిజమే, అంతవరకు మనం అర్థం చేసుకోవచ్చు. కాని ఒక్క మొబైల్ నంబర్తో లక్షల మంది పేర్లు రిజిస్టర్ కావడం సాధ్యమా? పైగా అంతకు ముందెప్పుడో చనిపోయిన వారి అకౌంట్లలోకి డబ్బులు పంపినట్లు దొంగ లెక్కలు రాసుకున్నారు. అంటే వందల కోట్ల రూపాయల్లో ఎవరికీ ఏమీ ఇచ్చింది లేదు. ఒక కాకమ్మ కథ తయారు చేసి దేశ నాయకులు డబ్బు లాగేశారన్నమాట. మూడు, దీనివల్ల ఆయుష్మాన్ భారత్ అంటే ఆయుష్మాన్ BJP అయిపోయిందన్నమాట. నాలుగు, ఈ పథకం వల్ల దేశ ప్రజలకు ఏమాత్రం లాభం చేకూరలేదన్న విషయం కాగ్ చెప్పకనే చెప్పింది. ఐదు, ఏడున్నర లక్షల మంది రిజిస్టర్ చేసుకున్నారని చూపించిన ఒక మొబైల్ నంబర్ గురించి ఎంక్వైరీ చేస్తే బిఐఎస్ డేటా విశ్లేషకులు చెప్పిన దాని ప్రకారం అసలు ఆ నంబర్తో సిమ్ కార్డు లేదు. లక్షా ముప్పై తొమ్మిది వేల మూడు మంది రిజిస్ట్రేషన్ ఎనిమిది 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 పది సార్లు ఎనిమిది నెంబరు గల మొబైల్తో చేశారు. తొంభై ఆరు వేల నాలుగు వందల అరవై మంది అంటే సుమారు లక్ష మంది మొబైల్ నంబరు తొమ్మిది సున్నా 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 తొమ్మిది మరియు తొమ్మిది సున్నాలతో రిజిస్టర్ అయ్యారు. ఇంకా ఇరవై వేల మంది ఇలాంటి ఒక లేని తప్పుడు మొబైల్తోనూ, మరో పదిహేను వేల మంది మరో దొంగ మొబైల్ నంబర్తోనూ అలా అలా లక్షల మంది రిజిస్టర్ అయ్యారు.
వారి వారి దొంగ ఖాతాల్లోకి డబ్బులు పంపినట్లు రికార్డులు సృష్టించుకున్నారు అని కాగ్ నిరూపించింది. పొరపాటున విషయం బయటపడి విచారణ జరిగితే ఎలా అన్న భయం లేకుండా తెగించి రికార్డులు తయారు చేసుకున్నారు. ఇంకా కాగ్ చెప్పిన విషయమేమంటే లబ్ధిదారులు చనిపోయిన తేదీ తర్వాత కొంతకాలం తర్వాత ఎప్పుడో వారి అకౌంట్లో డబ్బులు వేసినట్టు రికార్డు సృష్టించారన్నమాట. ప్రభుత్వ శాఖలో ఉండే మరణాల లిస్టు బయటికి తీసి ఇలా ఆరోగ్య పథకానికి డబ్బులిచ్చామని చక్కగా కథ అల్లుకున్నారు. మూర్ఖుల తెలివితేటలు ఇదిగో ఇలా ఉంటాయి. అందుకే జర్మన్ నవల రచయిత ఫ్రాంజ్ కాఫ్కా అన్నాడు, వారి మూర్ఖత్వం వల్లనే వారికి వారిపై అంతగా నమ్మకం ఉంటుంది అని మూర్ఖుల గురించి చెప్పాడు. ఆనాడు యూపీఏ ప్రభుత్వాన్ని దోషిగా నిలబెట్టడానికి కాగ్ ఇచ్చిన రిపోర్టు మార్చి కాంగ్రెస్ను విమర్శించారు కదా, మరి పదేళ్లుగా దోషుల్ని జైలుకు ఎందుకు పంపలేదు అని సామాన్యుడు ప్రశ్నిస్తాడు కదా. అంటే అవినీతి ఆనాటి ప్రతిపక్ష బీజేపీదేనని తేలిపోయింది. ఇప్పుడు కూడా అధికార బీజేపీదే అవినీతి అని తేటతెల్లమయ్యింది. ఎందుకంటే ఈ వివరాలు తెచ్చి ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టడం లేదు. న్యూట్రల్గా ఉండే మీడియా ఇచ్చిన ఆధారాలను బట్టే నేను విషయాలు తెలియజేస్తున్నాను. విపక్షాలు గెలిచిన చోట డబ్బులు వెదజల్లి అధికారం స్వంతం చేసుకోవడం అధికార బీజేపీకి మామూలైపోయింది. ఒక రకంగా అది అవినీతే. అన్నన్ని డబ్బులు ఎలా వెదజల్లుతున్నారంటే ఇదిగో ఇలా ప్రజలకు తెలియకుండా ప్రజల సొమ్ము స్వాహా చేస్తున్నారన్నమాట. బ్యాంకులు దోపిడీ చేసి లక్షల కోట్లు కొల్లగొట్టుకుపోయిన గుజరాత్ దొంగల్ని దేశం దాటించడం తర్వాత రుణమాఫీ పేరుతో అవన్నీ మాఫీ చేయడం BJP ప్రభుత్వపు అవినీతి కాదా? BJP పార్టీ ఒక వాషింగ్ మిషన్ అని, అందులో వేసి ఉతుక్కుంటే ఎంతటి వారైనా నీతిమంతులుగా, పని మంతులుగా తయారై వచ్చి దేశభక్తులవుతారని ఆ పార్టీ చెప్పుకుంటుంది. అదే విధంగా ఈ డి బెదిరింపులకు లొంగి బీజేపీకి లొంగి అందులో చేరిపోయిన వారందరూ అజిత్ పవార్, యడియూరప్ప, జ్యోతిరాదిత్య సింధియా, సువేందు అధికారి, హిమంత బిస్వ శర్మ, ముకుల్ రారు, ప్రఫుల్ పటేల్, శివరాజ్ సింగ్ చౌహాన్, రమేష్ పోఖ్రియాల్ లాంటివారు ఒకప్పుడు అవినీతిపరులు. బీజేపీలో చేరాక ఇప్పుడు నీతిపరులయ్యారు. ఇదంతా BJP ఆర్ఎస్ఎస్ మోడీ ప్రభుత్వపు అవినీతి కాదా? అర్హులైన వారికి ఇవ్వాల్సిన పెన్షన్ డబ్బును అక్రమంగా మళ్లించి ప్రభుత్వ ప్రకటనలకు వాడుకున్నారని కాగ్ రిపోర్టు చేసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పెద్ద పెద్ద హోర్డింగ్లకు, పత్రికలు, టీవీ ప్రకటనలకు వాడుకుంది. వృద్ధులకు, వికలాంగులకు, రిటైరైన ఉద్యోగులకు పెన్షన్లు ఇవ్వడం కన్నా తమ ప్రభుత్వ ప్రకటనలే ముఖ్యమనుకుంది BJP కేంద్ర ప్రభుత్వం. మరో విషయమేమంటే బిజినెస్ లైన్ పత్రిక ముప్పై ఒక్క జులై రెండు వేల ఇరవై మూడున హర్యానా ఫరీదాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించిన ఒక స్కాంపై సవివరమైన వ్యాసం ప్రచురించింది.
రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై వరకు మధ్యకాలంలో వేర్వేరు పనులకు సంబంధించిన చెల్లింపులు కేవలం ఒకే ఒక్క కాంట్రాక్టర్కు చెల్లించారు. నియమ నిబంధనలకు నీళ్లొదిలి కళ్లు మూసుకుని అదే ఫరీదాబాద్కు చెందిన BJP మద్దతుదారైన సత్బీర్ సింగ్ అనే కాంట్రాక్టర్కు ఐదు వేల ఓచర్ల ద్వారా విడతల వారీగా వంద కోట్లపై చిలుకు డబ్బు చెల్లించారు. అక్కడేమైనా అభివృద్ధి జరిగిందా అంటే అదీ లేదు. అంతా పేపర్ మీదే ఉంది. ఆ కాంట్రాక్టర్ ద్వారా డబ్బంతా BJP అగ్ర నాయకులకు చేరిందని ప్రత్యేకంగా ఊహించనక్కరలేదు. మోడీ ప్రభుత్వంలో అవినీతి జరగలేదని, జరగడం లేదని కాదు, మీడియా ప్రజలకు చెప్పడం లేదు, అంతే. కోవిడ్ సమయంలో చూశాం. దేశ ప్రజలకు ఈ BJP ప్రభుత్వం కల్పించిన రక్షణ ఏమీ లేదు. పైగా తమది నిజాయితీగల ప్రభుత్వమని అగ్రనాయకులే ప్రచారం చేసుకుంటున్నారు. గ్యాసు, పెట్రోలు, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయాయి. టాక్స్లు విపరీతంగా పెరిగాయి. హంగర్ ఇండెక్స్ లో దేశం అట్టడుగున ఉంది. మత కలహాలు చెలరేగే దేశాల జాబితాలో పై స్థానం ఆక్రమించింది. రూపాయి విలువ గణనీయంగా పడిపోయింది. రామాలయం పేరు మీద దాని చుట్టూ అభివృద్ధి చేస్తున్నామని చెప్పుకుంటూ BJP ప్రభుత్వం చేస్తున్న దోపిడీ ఒక్కొక్కటి బయటికి వస్తోంది. యువత అధికంగా ఉన్న దేశం మనది. అందుకే దేశ భవిష్యత్తు యువత నిర్ణయం మీదే ఆధారపడి ఉంది. జై శ్రీరామ్ నినాదం ఎవరికీ తిండి పెట్టదు, కూడు గుడ్డానివ్వదు. మోడీ ప్రభుత్వం పెంచి పోషిస్తున్న మూర్ఖత్వాన్ని బద్దలు కొట్టుకుని యువత బయటపడాలి. ఒకప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీని తన్ని తగలేసినట్టే ఇప్పుడు ఈ నార్త్ ఇండియా కంపెనీని కూడా వదిలించుకోవాలి. ప్రాథమిక హక్కుల్ని హరిస్తూ రాజ్యాంగ స్ఫూర్తిని ధ్వంసం చేస్తున్న అవినీతిమయ BJP ప్రభుత్వం అవసరమా? ఈ దేశ పౌరులు తక్షణం ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.
Don't forget to like, subscribe and share the videos.